సూదిలో దారం ఎక్కించారా?
ఎక్కట్లేదమ్మా.
అందుకేనా లక్షలు లక్షలు పోసి నేను ఇంగ్లీష్ మీడియంలో వేసి మళ్ళీ చదివిపించింది? సూదిలో దారం ఎక్కియడానికి కూడా రావట్లేదు.
అమ్మా, ఏదో సంబంధం వచ్చిందన్నారు కదా, అదేమైంది?
ఫోటో పంపించమంటే పంపించాంరా. ఇప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు. మిమ్మల్ని టార్చర్ పెడుతున్నారు, ప్రమాదంలో ఉన్నారనిపిస్తే ఇలా సైగ చేయండి. ఇంకా ఎక్కువ ప్రమాదంలో ఉన్నారంటే రెండు చేతులతో నా కొడకా.
సూదిలో దారం ఎక్కించారా?
ఎక్కట్లేదమ్మా.
అందుకేనా లక్షలు లక్షలు పోసి నేను ఇంగ్లీష్ మీడియంలో వేసి మళ్ళీ చదివిపించింది? సూదిలో దారం ఎక్కియడానికి కూడా రావట్లేదు.
అమ్మ, టీ తాగుతావా?
హా, తాగుతా.
అయితే చేసుకో మరి.
నాన్న
ఏంట్రా అప్పుడే స్కూల్ నుంచి వచ్చేసావు?
అంటే టీచర్ అడిగిన దానికి కరెక్ట్ గా ఆన్సర్ చెప్పాను నాన్న, అందుకే పంపించేసింది.
బంగారు తండ్రి, టీచర్ ఏమడిగిందమ్మా?
నా మీద రాయేసింది ఎవరో అని అడిగింది, నేనే అని చెప్పా.
ఎంత ధైర్యం నీకు! ఆడదానివి, అందున పెళ్ళానివి, ఉద్యోగం చేస్తావా? అసలు నీకు లత్కూర్ ఐడియా ఇచ్చిన థర్డ్ పార్టీ ఎవరు? ఎవరు ఎవరు? కొత్తగా మన పక్కింట్లోకి ఎంట్రీ ఇచ్చిన బేబీయా? మరి పక్కనలో ఉన్న నీ ఫ్రెండ్సా?
ఆడపిల్లలు అట్లుండర్రా. మీ అమ్మ లెక్కున్న ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో.
డాడీ, నీకు మార్కెట్ లో బేబ్స్ ఎట్లున్నారో మినిమం ఐడియా కూడా లేదు. నువ్వు మాట్లాడకు. నువ్వు అమ్మ సొంట అమ్మాయిలు లేరు బయట, అమ్మేసే అమ్మాయిలు ఉన్నారు.
వీడింత ఇక మారడు.
ఇందులో మీ క్యారెక్టర్ పేరు సింగపూర్ రాజేశ్వరరావు.
అంటే బాగా రిచ్చా?
బాగా రిచ్, అలాగే కొంచెం అమాయకత్వం, విపరీతమైన కోపం, పట్టరాని సంతోషం, విభత్సమైన హ్యుమానిటీ, కొంచెం కని భయంకరమైన బలుపు.
క్యారెక్టర్ లో చాలా షేడ్స్ ఉన్నాయి. నన్ను బాగా వాడుకుందాం డిసైడ్ అయిపోయినట్టున్నారు.
ఇప్పుడు బండి తీసుకొని పోతున్నావు, ఎవరికైనా ఏమైనా దెబ్బ తాకితే?
తగులుతుంది సార్, నాకు అడ్డం వస్తే తగులుతుంది, లేకపోతే నా ఇంటికి నేను వెళ్ళిపోతా.
తాగి బండి నడపడం నేరమా కాదా?
నేరమే అయినా కానీ అమ్మేటోడు నేరం అని చెప్తలేదుగా మీరు.
అంటే
లంచం తీసుకోవడం నేరం అని మీకు తెలుసు.